ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ గుడ్ ఈ సో యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నాకు వికర్ తప్ప ఎవరు తెలీదు సో వెన్ హీ కాల్ హీ సెన్ పీటర్ ట్రైలర్ అని బాయ్స్ చేస్తున్నాం అంతా కలిసి అని సో నేను సో నా లైఫ్ లో టాచ్నా కౌశిఫ్ గారు వాళ్ళ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పినట్టు జోని యాక్చువల్లీ నేను షార్ట్ మూవీస్ కెమెరామెన్ డిఓపి నేని మ్యూజిక్ ఎడిటింగ్ మనమే చేసుకుని లైవ్ సో దట్ బిలీవ్ నాకు నా ఫ్రెండ్స్ కి తప్ప అప్పుడు ఇంకెవరికి ఉండేది కాదు బట్ స్లోలీ ఇట్ గేమ్ అమ్మ వాళ్ళ బిలీవ్ తెచ్చుకున్న స్లోలీ ఒక్కొక్కొక్క మెట్టేకి నోవెంట్ బిలీవ్ దట్ బీహియర్ సమ్డే

अला बजे पड़ना पद सू नो वाट यू गैर नो वाट गेरी बेस्ट वेरी यूक्रेज टेंट न्यू पीपल गाइस वेंग एंड एवरीथिंग वे वेंग यहाँ बिकॉज़ फंतास्टिक सिनेमाग्राफी मैन पवन इट्स ब्यूटीफुल आर इट्स ब्यूटीफुल म्यूजिक विथ यू गाइस एंड रेनन्स ओके ओके गाइस अपीली ऑलरेडी डेट्स भी इसकुन्नर सो मैन टू राइट दे आई डोंट नो व्ट यू इस थिंकिंग बट मोर देन अ फैन मोर देन � చెప్పినట్టు నేనే అనుకున్నా చిన్న లవ్ స్టోరీ ఉంటుంది చేయడానికి ఒక ధైర్యం కావాలి నీలో అది ఉంది ఆ పౌరం చేయాలి జనరల్ సపోర్ట్ చేయాలి మీరు ఒక రోజు ఇదేలాగా నాగలాక్క ఐటిల్ ఎదుగుతున్నా నేను ఇంకా ఎవట్లేదు స్టిల్ గోయింగ్ స్టెప్ ఫార్వర్డ్ బట్ ఐ ఐఎమ్ ష్యూర్ ఇట్ డోంట్ స్టాప్ బిలీవ్ ఇన్ ఇట్ బికాడీ గోడ్ లాస్ ఆఫ్ లాస్ and i wish you very all the best and i wish you all the very, very all the best for your new because all the very best brother you guys you guys are killing it and thank you so much for each and every one who came here you know taking your time to support these youngsters and uh, i'm happy that i'm part of it thank you so much and uh, i wish you know i definitely because i love all people green with Single stage because this is Canada Tamil Nadu, This is Indian film and every Indian film has to be watched by everyone. We will do it one day. Thank you so much again. Thank you. Good evening, everyone. Uh, after 18 months, I'm on the stage with this beautiful team. So I would like to congratulate Ravonsha and Ram. So exactly 18 months came the Kaiser first part with the same team. ఇప్పుడు ఈ మూవీ తీశారు కదా దిస్ హాస్ కేటన్ 7 వర్కింగ్ డేస్ ఫర్ ద షూట్ అండ్ సిమిలర్ కైజర్ టook 9 డేస్ అండ్ దట్ వాస్ 1 అవర్ 40 మినిట్స్ మూవీ అండ్ దిస్ హార్డ్ వర్కింగ్ టీమ్ డే అండ్ నైట్ కష్టపడి అలాంటి బ్యూటిఫుల్ పిక్చర్ తీశారు అండ్ దానికంటే బ్యూటిఫుల్ గా దట్స్ పార్ట్ ఇస్ సర్ అండ్ సుజాగారు యు హావ్ బ్యూటిఫుల్ టీమ్ అండ్ హార్డ్ వర్కింగ్ టీమ్ అండ్ వికాస్ అంటే లాస్ట్ టైం వికాస్ ఒక డైలాగ్ చెప్పాను ఇక్కడ ఇఫ్ సమ్ వన్ ఆస్క్ হু ఇస్ మై ఫేవరెట్ డైరెక్టర్ ఐ వుడ్ సే వికాస్ అండ్ దట్ డైలాగ్ స్టిల్ రిమైన్స్ ఇన్సర్ And all the best for your new film. Thank you, thank you. And probably Rivamsh would uh, overtake you <laughs> if it goes on the speed. And for a an youngster like 24 years, and this is a beautiful film. <laughs> <laughs> sir, wrong information. <laughs> so, for a 20 years guy, this is a beautiful film. And uh, when I was 20, I don't know what I was doing. Or. Might be I was just taking 3 4 minutes TikTok videos. <laughs> so, and all the best for the complete team and uh, music director, Pavan sir. Amazing music. Sure, and that's all for the night. Cheers for all the team. Hello, everyone. <laughs> సో చాలా బాగా ఎంజాయ్ చేసారా ఐ వాన్ ఐ ఎక్స్పెక్ట్ దిస్ ఫ్రమ్ యూ అండ్ మై క్యూట్ లిక్ బట్ ఐ క్యాన్ సేఇట్ నైన్ ఇంతమంది సినిమా తీసాడు అండ్ దట్ టు ఇన్ డిఫరెంట్ వే అంటే మనం ట్రైలర్ చూసినప్పుడు అందరూ ఒక ఒకలాగా అన్నాము గుర్తుందా లైక్ మేబీ బీ సమ్ గర్ల్ రిలేషన్ అలా ఉంటుంది అని బట్ వన్స్ స్టోరీ చూసిన తర్వాత ఈస్ సంథింగ్ డిఫరెంట్ అండ్ మనం ఎక్సెప్ట్ చేయలేదు ఆ స్టోరీని అండ్ నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను అలాంటి స్టోరీ అసలు మీకు అలాంటి థాట్ బలం వచ్చింది యూ డి వెరీ గుడ్ వే అని చెప్పి అండ్ ఐ రియలీ లైక్ ద వన్ స్టోరీ డైలాగ్స్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ యా రామ్ జాబ్ యూ డి ఫెన్టిక్ ఎమోషన్ సో మచ్ అండ్ సీరియల్స్ చేసినప్పుడు వీ సీ దాట్ ఎమోషన్ కదా అండ్ ఎస్పెషలీ నిఖిల్ గారు చెప్పినట్టు ఇలాంటి క్యారెక్టర్ పెంచడానికి కొంచెం ఆలోచిస్తాం బట్ యూ ఇట్ అండ్ అండ్ యూ సో వెల్ అది నాకు చూసినప్పుడు క్యారెక్టర్ కన్నా మీ మీద అయ్యో పాపం అన్న సింపతి ఫీలింగ్ అవన్నీ కదా సో ఫైల్ అయ్యో పాపం ఫర్ దాట్ క్యారెక్టర్ అనమాట అండ్ అబౌట్ ద కెమెరా డి ఓపీ వికాస్ గారు యూ డిడ్ అంటాస్టిక్ జాబ్ ఐ రియలీ లైక్ ద వే దీ ప్రెజెంటెడ్ ఇన్ ఎవరింగ్ అండ్ పవన్ ఓ మై గాడ్ యూ ఆర్ మ్యూజిక్ అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎమోషన్స్ కానీ డైలాగ్ ప్రెసెంటేషన్ దగ్గర కానీ మీరు ఇచ్చిన మ్యూజిక్ మాత్రం చాలా అమేజింగ్ గా ఉంది ఇప్పుడు నాకు కొంచెం నేను మాట్లాడుకుంటున్నప్పుడు వి స్పోక్ అబౌట్ ద మ్యూజిక్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట యా సృదిన గారు అండ్ కంగ్రాచులేషన్స్ అండి యుస్యలీ లైక్ దిస్ వర్క్ అనమాట అండ్ యా వన్ నాకు నాకు తెలియదు ఇది ఇప్పుడు టాక్ అబౌట్ మై బ్రదర్ కదా పోపురి యాక్చువల్లీ ఇంటర్ ఫిల్మ్స్ చిన్నప్పటి నుంచి నేను నాకు చూస్తున్నాను బట్ హీస్ మై లిటిల్ బ్రదర్ కాబట్టి చిన్నప్పటి నుంచి చూస్తున్నారు హీస్ వెరీ హార్డ్ వర్కింగ్ అండ్ ఒక డెడికేషన్ ఒక కమిట్మెంట్ అండ్ ఏదైనా ఒకటి అనుకున్నాడు అంటే సాధించాలి అండ్ ఒక వర్క్ చేస్తున్నాడు ఇది అంటే చిన్నప్పటి నుంచి కూడా మూవీస్ ఫీల్డ్ బి అశుద్ధి డైరెక్టర్ ఐ ప్రూ మై సెల్ఫ్ అని చెప్పి దాట్ డెడికేషన్ అదంతా కూడా ఉంది సో ఆల్ దిస్ థింగ్స్ ఐ కెన్ దిస్ లో అనమాట దిస్ యాక్టింగ్ కానీ రైటింగ్ కానీ డైరెక్షన్ కానీ and, and the England, he also plays flute and mata so he's a multi talented uh, guy so i'm so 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 proud of raven's property and yeah i'm so happy to be here also thank you for inviting me and, me and yeah congratulations to the whole team hi hi uh thank you all for taking time and coming to this premiere thank you so much and yeah uh, <laughs> వర్కింగ్ అంటే మేము నేను రేవ ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి త్రీ మంత్స్ మేము స్టార్ట్ చేసి సో ఎండ్ కూడా ఎగ్జాక్ట్ త్రీ మంత్స్ లోనే అయింది సో యాక్చువల్లీ దిస్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్స్ చాలా గట్స్ కావాలి బేసిక్ గా ఎవరైనా చేయాలి దట్ రామ్ యాక్చువల్లీ యాక్చువల్లీ ఫస్ట్ టైం వాడు వచ్చి అన్నా ఇట్లా ఒకటి ఉంది చేద్దాం అనుకుంటున్నా నువ్వు వెయిట్ చేస్తావా ఇది అంటే షూర్ రా చేద్దాం అంటే ఫస్ట్ స్టోరీ అయినా షాక్ అయింది నేను అరే నువ్వు చేస్తావా పక్కానా అంటే అన్నా నేను చేస్తానా నువ్వు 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 జస్ట్ రా అన్న ఇది అంటే వెళ్ళాను బట్ హీ నెయిల్ ఇట్ యాక్చువల్లీ ప్లీజ్ హార్డ్ వర్క్ లైక్ నన్ను సాగు కొట్టాడు ఫస్ట్ చెప్పాలి నన్ను సాగు కొట్టాడు ఎడిట్ లో ఇదన్నా ఇదన్నా అదన్నా చాలా సాగు కొట్టాడు బట్ అది దానికి దిస్ కేమ్ ఆట్ ఎ వెరీ గుడ్ ప్రొడక్ట్ అండ్ ఐఎమ్ వెరీ మచ్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ అండ్ మ్యూజిక్ వాడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఆబ్వియస్లీ టెన్ ఇయర్స్ లో ఇస్తూనే ఉన్నావు కదా మీ గురించి ఏం చెప్తాం హీఈ్ అమేజింగ్ అలా అంటున్నాను కదా బట్ హీస్ అండ్ అమేజింగ్ మ్యూజిక్ డైరెక్టర్ సో నా నెక్స్ట్ ఫిల్మ్ కూడా మనడు మ్యూజిక్ నెక్స్ట్ అయ్యే నెక్స్ట్ దాని కూడా మన మ్యూజిక్ చేస్తాడు అండ్ ఏమన్నారు ఓకే ఆ వెడ్డింగ్ చేయడం ఓకే అండ్ సృజన అదే వద్దు వద్దు ఇస్ టెన్ ఇయర్స్ ఓల్డ్ టీమ్ అండ్ వీఆర్ ఫ్రెండ్స్ ఇన్స్ టెన్ ఇయర్స్ అండి ఆర్ ఆల్ డూయింగ్ దిస్ కైండ్ ఆఫ్ అండ్ స్ట్రగ్లింగ్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఈస్ వెరీ హార్డ్ బట్ వీఆర్ డూయింగ్ ఇట్ అండ్ వీ విల్ డూ ఇట్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయ్యి ఇట్లాంటి సినిమాలు చాలా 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 తీస్తాం సో వీ నీడ్ ఆల్ యువర్ బ్లెస్సింగ్స్ వచ్చినందుకు అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు చీఫ్ గెస్ట్ నిఖిల్ గారు కౌశిక్ోహన్ గారు అండ్ లహరి గారు రోహన్ గారి గురించి మేము కంపల్సరీ ఒకటి చెప్పాలి ఖచ్చితంగా సాచారి క్రియేషన్స్ కి ఎప్పటి నుంచో ఐ మీన్ అండ్ చెప్పినట్టు ఎయిటీన్ మంత్స్ ఇది స్టార్ట్ అయ్యి ఎప్పటి నుంచో స్ట్రగ్లింగ్ ఉన్నా కూడా ఆ టైం నుంచి ఈస్ ద బిగ్గెస్ట్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ పిల్లగానే వచ్చిన దగ్గర సో కమింగ్ టు టీమ్ స్టార్ ఆఫ్ ది డే ఫర్ మీ రామ్ మై లిటిల్ బ్రదర్ ఇందాక లైబ్రీ గారి చెప్పినట్టు నేను ఐమ్ నాట్ ఇక్కడ చాలా ఈవెంట్స్ చేశాము కానీ టుడే ఐమ్ నాట్ హియర్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఐమ్ హియర్ యాజ్ అ హ్యాపీ అండ్ ప్రౌడ్ సిస్టర్ ఐఎమ్ వెరీ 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 ప్రౌడ్ ఆఫ్ యూ నేను కూడా రామ్ ఇదే క్వశ్చన్ అడిగాను ఐ షోర్ యూ వాంట్ డూ దిస్ ఎందుకంటే ఇన్ ఇంత ట్రైలింగ్ ఇంత మీమ్స్ ఈ కల్చర్ లో అసలు ఇలాంటి క్యారెక్టర్ తీసుకోవడం అది కూడా ఫస్ట్ దానికి తీసుకోవడం అనేది హైలీ ఇంపాసిబుల్ నేను రామ్ అడిగినప్పుడు ఆ రూల్ చోటు అన్నాడు అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను ఫర్ హిమ్ దిస్ ఇస్ గోయింగ్ టు హ్యాపన్ కంగ్రాచులేషన్స్ నేను చెప్పకరణ సెయింగ్ యూ డి అేట్ జాబ్ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ రేవం బ్రో రైటింగ్ కానీ తీసిన విధానం గానీ ఎవ్రీథింగ్ యూ ఇట్ నిన్న పాపం కాలు బ్రేక్ చేసేసుకొని మరి వాళ్ళ ఈవెంట్ అని చెప్పి నుంచి కంగారు కంగారు బడి మరి వచ్చాడు యూస్ ట్రైన్ అ లాట్ టు డూ దిస్ అంటే ఆ తపన తను చేయాలనుకుంటున్నప్పుడు తను చెప్తున్న ప్రతిదీ బ్యాలెన్స్ మెయిన్ గా ట్వంటీ ఇయర్స్ కి రేమ్స్ లో అసలు లిటల్ మాలగుళ్ళు ఏం తెచ్చేట్టు నేను చూశాను ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ ఇట్ కంగ్రాచులేషన్స్ కౌశిక్ గారు చెప్పినట్టు వన్ డే యూ హావ్ టు బి లైక్ బిగ్ డైరెక్టర్ అయోష్ ఫర్ ఇట్ అండ్ వీళ్ళిద్దరు చేద్దాము అని అనుకున్న తర్వాత ఈ ఫిలిం ని లిటర్లీ లైక్ త్రీ ఆఫ్ దెమ్ ఫనీ వికాస్ అండ్ పవన్ అంటే మేమందరం ఎప్పటి నుంచో చేస్తున్నా కూడా వాళ్ళు ఫనీ గేవ్ లైక్ గ్రేట్ డైలాగ్స్ పవన్ ఎలాంటి ఒక అంటే ఒక ఎలాంటి ఒక కాన్సెప్ట్ లోనో నువ్వు మ్యూజిక్ తో లేవేస్తావు అది పక్క అది ఇప్పుడు కాదు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము ఫిలిం కి కూడా ఎవ్రీథింగ్ బట్ దిస్ ఈస్ రియలీ రియలీ స్పెషల్ బికాస్ యు నో వై వి టుక్ దిస్ అండ్ కమింగ్ టు వికాస్ వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఆయన పడుకోలేదు మమ్మల్ని పడుకోనివ్వలేదు రేవంశి చేద్దాం ఇలా అనుకున్నప్పుడు రేవంశ్ కంటే కూడా బికాస్ లిటల్లీ స్ట్రగల్డ్ లాట్ మార్నింగ్ నైట్ మార్నింగ్ నైట్ అని నిద్రపోలేదు కూడా హీ డి విత్ లాట్ ఆఫ్ స్ట్రగల్ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ ఫర్ దిస్ థ్యాంక్ యూ వన్ కమింగ్ థ్యాంక్ ఎవరింగ్ గుడ్ ఈవెనింగ్ అందరికి ఫస్ట్ ఇక్కడికి వచ్చిన స్పెషల్ గెస్ట్ అందరికి చాలా థ్యాంక్ యూ

అండ్ గారు చాలా థ్యాంక్స్ ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు అండ్ రోహన్ గారు రోహన్ గారు మాకు ఇప్పటి నుంచో తెలుసు సో హీజ్ సజెస్ట్ స్వీట్ హార్ట్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ ముందుగా నేను ఫస్ట్ డైరెక్టర్ గురించి మాట్లాడాలి రీలాంష్ సో మనో నాకు ఏడీ మీ ఇద్దరు నేడిగా ఒక ఫిలిం కి చేస్తున్నప్పటి నుంచి పరిచయం ఉన్నాడు సో మనవాడు సెట్ లో ఉండే విధానం గానీ వర్క్ గాని అంతా చూసి నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది అంటే ట్వంటీ ఇయర్స్ కి మనవాడి యొక్క మైండ్ సెట్ గాని లేదంటే ఆ ఉండే విధానం గాని చాలా ప్యాషనేటెడ్ గా అనిపించింది సో మన ఫైండ్ ఇలా వచ్చి బ్రో ఇలా క్యారెక్టర్ ఒకటి ఉంది చేస్తారని బ్రో అనుకోనంటే ఫస్ట్ నేను ఆలోచించా దాని తర్వాత ఆ రోజు నైట్ అంతా ఆలోచించి ఐ కాల్ హిమ్ బ్యాక్ బ్రో ఐ డూ ఇట్ బట్ ఈ సెన్సిటివ్ టాపిక్ చేయడానికి భయం లేదు కానీ వీ హ్యావ్ టు షో ఈ కాన్సెప్ట్ ని చాలా మంచిగా చాలా నీట్ గా ప్రజలకి చూపించాలి అండ్ ఎక్కడ డిసప్పాయింట్మెంట్ చేయకుండా అన్ని క్రాఫ్ట్స్ లో కొంచెం బెటర్ బెటర్ క్వాలిటీ ఇవ్వాలనుకొని ఐ హ్యాడ్ సో ఇన్ సెట్ యా బ్రో వీఆర్ డూయింగ్ దట్ అనుకొని అన్నాడు నరేట్ చేసిన తర్వాత ఐ లైక్ ఐ లైక్ డిట్ అండ్ నెక్స్ట్ ఇనిషియల్ గా తన తర్వాత వచ్చింది మా పవర్ హౌస్ వికాస్ అన్న సో నాకు ఇది చాలా అంటే వాట్ అదృష్టంగా అంటే వీళ్ళందరూ అంటే మా టీం మా టీమ్ లో ఉన్న వాళ్ళందరూ చెప్తుంటారు ఏంటంటే వికాస్ చౌద్ లో డైరెక్షన్ మాకు పడ్డానికి అతని కంట్లో పడ్డానికి మేము ఎంత ట్రై చేసాం రా ఎవరు దొరకలేదు మీకు దొరికింది ఫస్ట్ విజువల్ విజువలైజేషన్స్ అంతా అతని చేయితో పడుతుంది సో యు ఆర్ సో లక్కీ అనుకుని ఉన్నాడు ఐ సో థ్యాంక్ఫుల్ టు అన్న అండ్ సో లక్కీ మంచిగా కొంచెం ఇది కనిపించా థ్యాంక్ యూ సో మచ్ అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఐ వాంటెడ్ టు థ్యాంక్ ద మై ఫేవరెట్ పవర్ ఆఫ్ సో సినిమా యాక్చువల్లీ మేము రెండు మూడు సార్లు మ్యూజిక్ లేకపోతే చూసాము చూసినప్పుడు ఫస్ట్ టైం సెకండ్ టైం చూసినప్పుడు బాగుంది మళ్ళీ బాగుంది కానీ ఏదో మిస్ అవుతుంది జనాన్ని ఎలా తీసుకుంటారు అనే ఒక భయం ఉండేది బట్ మ్యూజిక్ వచ్చిన తర్వాత ఐ ఫెల్ నేను వాట్ నాకు ధైర్యంగా నిద్రపో నిద్రపోయా అంటే ఆ రోజు మనం అటు ఇటు చేసిన మ్యూజిక్ ఒకటి లేపుతుంది ఇది సారీ నాకు ఇది ఫస్ట్ టైం స్టేజ్ ని ఎత్తే నేను ఏం మాట్లాడలేదు సో ఐఎమ్ సారీ అండ్ నెక్స్ట్ మచ్ అన్న దీనికి ఎప్పుడు గ్రేట్ఫుల్ గా ఉంటా థ్యాంక్ యూ ఈ గ్రాటిట్యూడ్ ఉంటుంది ఎప్పుడు నిలబెట్టుకుంటా అండ్ నెక్స్ట్ ఐ వాంటెడ్ టు థ్యాంక్ మా ఫనీ అన్న ఆ లాస్ట్ బిట్ ఏదైతే లెటర్ సీక్వెన్స్ ఉంటుందో అది ఎంత ఫీల్తో రాంటే అంటే నేను సినిమా అంతా షూట్ చేస్తున్నప్పుడు నేను అరే డైరెక్ట్ ఇలా ఇలా ఉన్నాయి కదా జనాల్కి ఏమక్కుతుంది నాకు ఒక ఫిఫ్ట్ కు కొంచెం భయం ఉండే అంటే మనం ఈ ఈ కాన్సెప్ట్ అనుకుని వచ్చాను ఒకవేళ ఇది సరిగ్గా రాకపోతే జనాలు ఎలా తీసుకుంటారు అండ్ అసలు అక్క చెప్పినట్టు మా సారీ మా ప్రొడ్యూసర్ చెప్పినట్టు ఎక్కువ ట్రోలింగే ఉంటుంది ఇలాంటి కాన్సెప్ట్ లో ఇంకా ఎక్కువ ట్రోలింగే ఉంటుంది బట్ ఆ డైలాగ్స్ చదివాక ఐ ఫీల్ లైక్ అరే ఇదేదో మ్యాజిక్ చేస్తుంది కన్ఫర్మ్ గా ఆ అది చదువుతూ అంటే అది డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఐ ఫీల్డ్ పక్క ఇది కొంచెం ఎమోషన్ తో మంచిగా అందరికి జనాల్లోకి ఎక్కిపోద్ది అనే ఒక ట్రస్ట్ తో ముందుకు వెళ్ళారు థ్యాంక్ యూ సో మచ్ అయినా అండ్ నెక్స్ట్ ఐ వాంటెడ్ టు థ్యాంక్ మా అక్క సినిమా అక్క ప్రొడ్యూసర్ ఆ ఫీల్ అంటే నాకు ఈ టీమ్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు అండి అంటే నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో యాక్టింగ్ గురించి అన్ని తిరిగి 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 ఐ ఫెల్ లైక్ అంటే చాలా ఆడియన్స్ ఇచ్చాయి అబో ఒక ఫార్టీ ఫిఫ్టీ ఆడిషన్స్కి వెళ్ళి అంటే ఏంటంటే అంటే సరిగ్గా ఇది చేయకపోవడం అంటే రెస్పాన్స్ లేకపోవడం లేదంటే ఈరోజు సరిగ్గా రెస్పాన్స్ ఉండేది కాదు అండ్ ఎక్కువ ఎలా చెప్పాలి అంటే ఆడిషన్స్ వెళ్తే అంటే రిజెక్షన్స్ ఎక్కువ ఉంటాయి బేస్కెళ్ళి అండ్ ఎక్కువ అంటారు దాన్ని ఏదో అంటారు కదా యా అదే అదేషన్స్ యాడ్ రాదు సినిమా సో అంటే ఎక్కువ ఆడిషన్స్ లో అరే నువ్వు అరే నువ్వు హీరో మెటీరియల్ రా రేపు పొద్దున ఇక్కడ మంచిగా ఇక్కడ పోస్టర్ ఇక్కడ పడుతుంది మంచి సినిమా పెద్ద ప్రొడక్షన్ ఇవన్నీ చెప్తారు మనం ఆహా అవునా నిజమేనా అనుకొని ఇలా అనుకుంటాం బట్ రేపు అంటే నెక్స్ట్ డే వెళ్ళేసరికి అక్కడ ఏమి ఉండదు అరే ఇక్కడ ప్రొడక్షన్ హౌస్ ఉండాలి కదా బాయ్ ఇక్కడ ఏం సో అలా అంటే చీటీస్ ఎక్కువ ఉండేది నేను గివ్ అప్ ఇచ్చేద్దాం అనుకున్నా అంటే అరే నాకు ఇంట్రెస్ట్ ఉంది బట్ ఎక్కడ తిరిగినా ఏ సరికి దొరకట్లేదు అసలు ఒక్క ఛాన్స్ దొరకడానికి ఎంతో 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 ఇది చేసే ఇది చేసే టైంలో మా టీం దొరికింది ఈ నలుగురు ఐదుగురు ఐమ్ సో బ్లెస్డ్ ఈ టీం నాకుంది ఫర్దర్ గా ఇంత చాలా ప్రాజెక్ట్స్ చేస్తా ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ సో బ్లెస్డ్ ఐ లవ్ యూకా థ్యాంక్స్ ఫర్ సపోర్టింగ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ లాస్ట్లీ ఐ వాంటెడ్ టు థ్యాంక్ మీడియా థ్యాంక్ యూ వచ్చిన మీకు కవర్ చేస్తున్నందుకు అండ్ ఐ వాంటెడ్ టు థ్యాంక్ మా నిషిద్ధి ట్వీన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చారు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండ్ థ్యాంక్స్ ఫర్ కనింగ్ ఇది మీకు ఈ కాన్సెప్ట్ ఎక్కిందో ఎక్కడదో తెలీదు బట్ మంచి ప్రోడక్ట్ ఇచ్చామని అనుకుంటున్నాం మీకు జన్యున్ గా మీకు ఏమనిపించిందో బా బయట బ్యాలెట్ బాక్స్ ఒకటి పెట్టామండి మీకు జెన్యున్ గా ఏమనిపించింది పాజిటివ్స్ అయినా నెగిటివ్స్ అయినా మొహం మీద మీ పేరు రాయకుండా రాసి దాంట్లో వేసేయండి మేము ఇంటికన్నా చదువుకుంటాం మాకు తెలుస్తుంది మేము హిట్ చేసామా ఫడ్ చేసామా అని అండ్ యాక్టింగ్ వైజ్ అందరు పొగుడుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ నేను ఇంకా అంటే నేను చేసినంతలో చేసా బట్ ఇఫ్ ఎవరికైనా నచ్చకపోతే ఐ ఐ ట్రై ట్రై హార్డ్ నెక్స్ట్ సో మచ్ ఆఫ్ మాట్లాడాలి అసలు ఏం ప్రిపేర్ కాలేదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పెషల్ థ్యాంక్స్ నిఖిల్ గారికి కౌశిక్ గారికి లారీ గారికి అండ్ రోహన్ గారికి వచ్చారు పిల్లగానే వాళ్ళు ఇమ్మీడియట్ గా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు నాకు డిసైడ్ కనెక్ట్ అని చెప్పి వచ్చారు సూపర్ కాస్టివ్ అండ్ స్టార్ట్ ఓకే ఫస్ట్ నేను స్టోరీ చిన్న ఐడియా అనుకుంది ఈ స్టోరీ ఐడియా నాకు ఇచ్చింది మా ఆర్డైరెక్టర్ సాకేత్ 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 రామ్ మా ఆర్డ్ డైరెక్టర్ ద పర్సన్ నాకు అసలు బేసిక్ ఐడియా ఇట్లా చేయవచ్చు నేపించాక ఐ డెవలప్ ది స్టోరీ సో బేసిక్ ఐడియా సాకేత్ ది అండ్ రితేష్ వెంటూ రితేవ్ ప్రొడ్యూసర్ ఇనిషియలీ సో వెళ్ళి ఒక చిన్న వేగిలే చెప్పా నైట్లా చేద్దాము అని దెన్ అసలు స్టోరీ ఫుల్ వినలేదు అసలు నువ్వు చేస్తాను అవీకము అని చెప్పి సో వీళ్ళు స్టార్టెడ్ ఆఫ్ వైజాగ్ షెడ్యూల్ తో అండ్ దెన్ మెయిన్ ఫస్ట్ అసలు మెయిన్ ర్యాంక్ గురించి చెప్పాలి అసలు స్టోరీ నేను రాగానే ఫస్ట్ కి చెప్పగానే వెరీ ఫస్ట్ రెస్పాన్స్ వాజ్ వి డూయింగ్ ఇట్ అంటే ఇంక అసలు ఏం అడగలేదు అంటే నాకు ఫస్ట్ ఉండి నేను అట్లా రాసా చేస్తారా లేదా ఐ వాస్ షూర్ ఇంకెవరి చెప్పినా చేసేవాళ్ళు కాదు అట్లాంటి అంటే మళ్ళీ బయట ఎలా జడ్జ్ చేస్తారు అని ఒక చిన్న ఫిల్ ఉంటుంది మైండ్ లో బట్ రామ్ చాలా ఇమీడియట్ గా చేశాడా ప్లే చేయడం అసలు ఇది కాదు బట్ ఈ ఇట్ సో అసలు గ్రేట్ జాబ్ రామ్ అసలు అండ్ దెన్ వికాస్ అన్న అని అన్నట్టు ఇది చాలా ఫ్రేమ్స్ గురించి భయంరంగా ఎస్పెషల్ ఎడిటింగ్ డే అండ్ నైట్స్ మేము పొద్దున్న లెవెల్ కూర్చుంటే ఇంత మార్నింగ్ సిక్స్ వరకు యూస్ టు ఎడిట్ పిచ్చి వెళ్ళలేక అసలు ఇంకా నిద్ర లేదు లేదు ఏం లేదు అండ్ మొత్తం ఏ ఒక్క రోజు కూడా అరే ఇట్లా కాదు అని చిరాకు పడింది లేదు చెప్పింది ప్రతి దానికి కూడా సరే ఓకే అని చెప్పి చేంజెస్ చేయడము అసలు స్మాలెస్ట్ దానికి కూడా ఎప్పుడు అనే దేనికి ఇట్లా అరే ఇట్లా కాదు అట్లా కాదు అని ఎప్పుడు వేసుకోలేదు అసలు హెడ్ ఫుల్ గా

సో అక్కడ చూసింది ఒక చిన్న వీడియో క్లిప్ చూపించాం మక్క ఇలా చేసా అక్క అని షీ వాజ్ వెల్లీ ఇంప్రెస్ షెడ్ ఎంతైనా అనిరా నేను చేస్తా నేను ప్రొడ్యూస్ చేస్తా నీకు మొత్తం బడ్జెట్ నేను పెడతాము ఒకవైతే ఎనీథింగ్ ఏమైనా చేసుకో ఇంకో వైజాగ్ షెడ్యూల్ వేసుకుంటా వేసుకో నువ్వు ఎట్లా రిలీజ్ చేస్తావు మొత్తం నీ మీద ఉంది బట్ ఎంతైనా నేను పెడతా బట్ ఆయన ప్రొడ్యూసింగ్ ఇట్ అని చెప్పింది అక్క అసలు దాని లైక్ బిగ్గెస్ట్ స్టెప్ అని అసలు అట్లా ఒక నచ్చి ప్రొడ్యూస్ చేస్తా ఇది ఎంతైనా బడ్జెట్ అని చెప్పడం అసలు అక్క ట్రస్ట్ చేసింది ఈ స్టోరీని అంతలాగా తను వెరీ థ్యాంక్ఫుల్ దాకా అండ్ దెన్ మీ మా వికాస్ అన్న పిల్లరు అది సారీ పవన్ అన్న పిల్లర్ పవన్ అన్న మ్యూజిక్ మొత్తం విన్నారు మీరు మ్యూజిక్ ఎలా ఉందో అసలు ఏ ఒక్క స్పాట్ లో కూడా లో ఫీలింగ్ రాకుండా అదొక పీక్ ఎలివేట్ చేసేసింది మేము అందరం ఒక వేసుకుని ప్రొడ్యూసర్ తో కలిసి ఒక చిన్న షో చూసాం విత్జిక్ మ్యూజిక్ ఈస్ గుడ్ చాలా నచ్చింది అందరికి అవుట్ బుట్ బాగుందని బట్ ఒక్కసారి మ్యూజిక్ చేసిన తర్వాత ఇట్ ఇస్ లైక్ అవుట్ సైడ్ అండ్ మాకే ఎట్లా అదే ఓకే అసలు ఆ మ్యూజిక్ ఎలివేట్ అయితే మా విజువల్స్ అన్ని పక్కన అసలు ఆ మ్యూజిక్ పీక్స్ ఎలివేట్ చేసి పడేసింది సో ఆల్ థ్యాంక్స్ టు ది టీమ్ అండ్ అందరికి వచ్చిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ వచ్చినందుకు చూసినందుకు ఐ హోప్ లైక్ ద ఫిలిం యా ఇప్పుడు చెప్పాము క్లాస్ లో ఒక చిన్న క్వశ్చన్ లైక్ మీ ట్వంటీ జస్ట్వంటీ ఇలాంటి ఒక బోల్డ్ క్యారెక్టర్ అండ్ ఒక బోల్డ్ చూస్ చేసుకోవాలి అని ఎలా అనిపించింది ఆ థాట్ ఎలా వచ్చింది ఆడియన్స్ కోరిక మేరకు సో నేను చెప్పినట్టు ఇనిషియల్ గా ఇట్ ఈస్ నాట్ మై ఐడియా నేను ఏమైనా చేద్దాం ఏమైనా చేద్దాం అనుకుంటున్నా బట్ కానీ సింపుల్ స్టోరీస్ తీసుకుని కాకుండా ఐ ఐ టు టెల్ సంథింగ్ ఏమైనా కొంచెం ఇంపాక్ట్ఫుల్ గా ఉండాలి అని చెప్పి ఐ వాస్ లుకింగ్ సమ్ స్టోరీస్ ఎట్లా చేద్దాం డెవలప్ చేద్దాం అని ఈ లెపెల దాకేతా మా డైరెక్టర్ సాకేత్ గురించి స్పెషల్ మెన్షన్ ఇందాక చేయలేదు మొత్తం షూట్ లో ఎవరినా లేకపోయినా అయ్యేది కానీ సాకేత్ లేకపోతే అయ్యేది కాదు షూట్ హీ ఆర్ ఎవ్రీథింగ్ హి హస్ డైరెక్టర్ పోస్ట్ ప్రొడక్షన్ ఎవ్రీ సింగిల్ డే మాట మాట కూర్చొని చేశాడు ఫిల్మ్ మొత్తం తన సినిమాలో తీసుకొని చేశాడు మొత్తం సాకెట్ కి స్పెషల్ మెన్షన్ సో హీ గేవ్ ద స్టోరీ ఇనిషియల్ అంటే స్టోరీ లేనంటే వాస్ లైక్ అరే ఇలా చేద్దాం ఇలా ఉన్నాం అనుకుంటున్నా అని అన్నాడు దెన్ ఐ ఫెల్ట్ లైక్ అరే చెయ్యొచ్చు సంథింగ్ కొంచెం గా రాసుకుందాం లైక్ మళ్ళా అదేదో అంటే సింపుల్ లైన్స్ ఇవ్వకూడదు ఇచ్చేది ఏదో కొంచెం ఎమోషనల్ ఇంపాక్ట్ ఇవ్వాలి కొంచెం మంచిగా ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాను సో దెన్ అది ఆవియస్లీ నేను ఏజ్ గురించి ఆలోచించలేదు వెరీ ఆ రైటింగ్ ఐ నీ టు రైట్ సంథింగ్ గుడ్ అనిపించింది దెన్ సంథింగ్ ఇంపాక్ట్ఫుల్ ఐ రీడ్ ఇట్ అంతే ఎప్పుడు ఏజ్ గురించి ఇట్లా చేయాలి అంటూ ఏం ఆలోచించలేదు నేను